నమస్తే. కేంద్ర ప్రభుత్వం Operation Kagar ఎలాగైనా సరే రెండు వేల ఇరవై ఆరు నాటికి సో నక్సలైట్ లేని భారతదేశంగా చేస్తామని చెప్పేసి ఒకవైపు చెప్తా ఉంటే, కర్రెగుట్టలో కంప్లీట్గా ఇటు భద్రత బలగాలను కూడా నింపుతా ఉన్నది అని చెప్పేసి ఒకవైపు వామపక్ష పార్టీలన్నీ చెప్తా ఉన్నాయి. ఇంకోవైపు చూసుకుంటే ఢిల్లీ ఏదైతే పహల్గామ్ ఘటన జరిగిందో సో దానిపైన ఎప్పుడు రివెంజ్ తీసుకుంటారు, నరేంద్ర మోదీ నుంచి ఎప్పుడు గుడ్ న్యూస్ వస్తుందని చెప్పి యావత్ భారతదేశం కూడా వేచి చూస్తున్న పరిస్థితి. ఇంకోవైపు బీసీ కుల జనగణనతో పాటు కులగణన చేస్తామని చెప్పేసి రీసెంట్గా మనకి నరేంద్ర మోదీ గారు చెప్పిన విషయం. సో మాట్లాడడం వీటిపైన మనతో పాటు మాట్లాడడానికి bjp పార్టీ రాష్ట్ర నాయకులు నాయకురాలు అలాగే B J P party official spokesperson Rani Rudrama గారు ఉన్నారు. మేడం నమస్తే మేడం. సో ఫస్ట్గా చెప్పండి మేడం, Operation Kagar కర్రెగుట్టలో పోలీస్ బలగాలు నింపారు. సో అన్ని కూడా ఆదివాసుల హక్కు హక్కులను ఖననం చేయడానికి చేస్తున్నారు అని చెప్పి వామపక్ష పార్టీలు చెప్తారు. సో మీరేమంటారు?
అంటే అది రాంగ్ స్టేట్మెంట్ అండి. ఎందుకంటే ఇవాళ అభివృద్ధి అనేటువంటిది అవసరం. ఇన్ని సంవత్సరాలైనా కూడా భారతదేశానికి స్వతంత్రం వచ్చి దాదాపుగా డెబ్బై ఏడు సంవత్సరాలు అవుతుంటే కూడా ఇంకా ఆదివాసీలు, గిరిజనులు వాళ్ళకి ఒక చదువుకోవడానికి స్కూల్ లేకుండా, వాళ్ళ గ్రామాలకు రోడ్డు లేకుండా, వాళ్ళకి ఉపాధి లేకుండా, అక్కడ ఇండస్ట్రీస్ లేకుండా, అసలు డెవలప్మెంట్ ఏది లేకుండా ఇవాళ దా ఇప్పటికీ కూడా అలా ఉండడం అనేటువంటిది మనందరం కూడా బాధపడాల్సినటువంటి అంశం. అది ప్రజాస్వామ్యానికి విరుద్ధం. ఇవాళ అభివృద్ధి ఫలితాలు అనేటువంటివి కేవలము మన పట్టణాల్లో ఉన్నటువంటి వాళ్ళకే కాదు కదా, ఇవాళ అటువంటి గూడాలలో, గ్రామాలలో ఉన్నటువంటి వాళ్ళకు కూడా కావాలి. కావాలి అంటే అక్కడ డెవలప్మెంట్ యాక్టివిటీస్ జరగాలి. డెవలప్మెంట్ యాక్టివిటీస్ జరగకూడదు అని చెప్పి అక్కడ అక్కడ ఉన్నటువంటి ప్రాంతాన్నింటినీ కూడా మావోయిస్టులు, నక్సలైట్లు వాళ్ళ హస్తగతం చేసుకొని అక్కడ ఎవరు అంటే ఒక కాంట్రాక్టర్స్ వెళ్లకుండా, ఒక రోడ్డు వేయకుండా, ఒక స్కూల్ బిల్డింగ్ కట్టకుండా అది ఆదివాసీలకు, గిరిజనులకు నష్టం చేస్తున్నటువంటి అంశం అది. కాబట్టి ఇవాళ మావోయిస్టులు అనేటువంటి వాళ్ళు, నక్సల్ నక్సలైట్లు అనేటువంటి వాళ్ళు అది వెనకటి కాలానికి ప్రజలకి ఏమన్నా ఉపయోగపడ్డారా ఉపయోగపడలేదా అనేటువంటిది ఒక క్వశ్చన్. ఈ ఇప్పుడు ఇప్పుడున్నటువంటి భారతదేశంలో ఈ పది సంవత్సరాల కాలం నుంచి ఉన్నటువంటి నరేంద్ర మోడీ గారి ప్రభుత్వంలో ఇవాళ భారతదేశానికి నక్సలైట్లు కానీ మావోయిస్టులు కానీ అవసరం లేదు. ఇవాళ ప్ర ప్రతి అంటే అంత్యోదయ సిద్ధాంతం అనేటువంటిది భారతీయ జనతా పార్టీకి ఉన్నది. ప్రతి అంతిమ పౌరుడి దాకా కూడా ఇవాళ అభివృద్ధి ఫలితాలు అందాలనేటువంటిది మా పార్టీకి, కేంద్ర ప్రభుత్వానికి ఉన్నటువంటి సిద్ధాంతం. కాబట్టి డెఫినెట్గా వాళ్ళందరికీ డెవలప్మెంట్ అనేటువంటిది అవసరం. ఇవాళ మన రాష్ట్రంలో ఉన్నటువంటి గిరిజన మంత్రి సీతక్క గారికి కూడా నేను ఒకటే చెప్తున్నాను, మీరు కరోనా లాంటి సమయంలో కూడా ఒక గ్రామం నుంచి ఇంకొక గ్రామంకి వెళ్ళి అక్కడ నివసిస్తున్నటువంటి ప్రజలకు సరుకులు ఇవ్వాలంటే కూడా మీరు నడుచుకుంటూ వెళ్ళిండ్రు పది పదిహేను కిలోమీటర్లు. ఆ ఆ పరిస్థితి ఆదివాసులకు ఎందుకు అని మేము అంటున్నాం. ఇవాళ మావోయిస్టుల హస్తగతం ఉండాల్సినటువంటి అవసరం ఏమున్నది? ఇవాళ వాళ్ళకి అక్కడ డెవలప్మెంట్ యాక్టివిటీస్ జరిగితే వాళ్ళకి షెల్టర్ ఉండదు కాబట్టి ఇవాళ వీళ్ళని అడ్డం పెట్టుకుంటున్నారు. కాబట్టి మీరు కూడా అర్థం చేసుకోవాలి, అందరి ఉద్దేశము ఇవాళ అభివృద్ధికి దూరంగా ఉన్నటువంటి ఆదివాసీలు, గిరిజన బిడ్డలు వాళ్ళందరికీ డెవలప్మెంట్ అనేటువంటిది కావాలా, వాళ్ళకు విద్య కావాలి, వాళ్ళకి వైద్యం కావాలి, వాళ్ళకి మంచి రోడ్లు కావాలి, వాళ్ళకు ఉపాధి కావాలి.
అంటే డెవలప్మెంట్ పేరు పైన అంటే bjp ప్రభుత్వం డెవలప్మెంట్ పేరు పైన ఆదివాసులకు సంబంధించి వృక్ష సంపద ఏదైతే ఉందో అవన్నీ ఖనిజాలు కావచ్చు, అవన్నీ కూడా అదాని అంబానీకి దోచి పెట్టడానికి ఇవన్నీ చేస్తున్నారు.
ఇది ఇంపార్టెంట్.
సో ఆదివాసులు ఇబ్బంది పెట్టడానికి చేస్తున్నారు అని చెప్పేసి సీతక్క గారు కావచ్చు, లేకుంటే వామపక్ష పార్టీ నాయకులు అంటారు.
ఇక్కడ ఆదివాసుల ఇబ్బంది ఏమున్నది? కన్స్ట్రక్టివ్గా చెప్పమనండి. ఆదివాసులకు జరుగుతున్నటువంటి ఇబ్బంది ఏమిటి? ఇవాళ వాళ్ళు అక్కడ ఉన్నటువంటి మహిళలు డెలివరీకి కూడా ఈ ఎడ్ల బండ్ల మీద కూడా తీసుకుపోలేని పరిస్థితి ఉండి డెలివరీ సమయాలలో చనిపోతారు ఈ కాలంలో కూడా. అది ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితి. వాళ్ళకి వాళ్ళ దగ్గర ఉన్నది ఏం లాక్కుంటున్నారు? వాళ్ళకి మంచి భవిష్యత్తును ఇవ్వాలి, మంచి జీవితాన్ని ఇవ్వాలని కోరుకుంటున్నారు. కాబట్టి ఇవాళ కేవలం ఓటు బ్యాంకు రాజకీయాల కోసం ఏమంటారు, వేరే పార్టీ కాబట్టి, ప్రతిపక్షం కాబట్టి ఏదో ఒక విధంగా ప్రభుత్వాన్ని నిందించాలనేటువంటి ఉద్దేశంతో మాట్లాడడం కాదు. వాళ్ళందరం కలిసి అభివృద్ధిలో భాగస్వాములం కావాలి.
అంటే శాంతి చర్చలకు ఆల్రెడీ మూడు సార్లు మావోయిస్ట్ పార్టీల నుంచి కూడా మూడు సార్లు లేఖలు వచ్చినాయి. అయినా సరే ఎందుకు శాంతి చర్చలు జరపట్లేదు? కేంద్ర బలగాలు ఎందుకు అక్కడ కర్రెగుట్టలు దించాల్సిన అవసరం ఏముంది అని చెప్పేసి కూడా వామపక్ష పార్టీ.
బహుశా శాంతి చర్చలకి వాళ్ళు పిలిచినప్పుడు మరి వీళ్ళు ఎందుకు వెళ్ళలేదు? There is a question, there is a question అంతే కదా. కాబట్టి డెఫినెట్గా మేము మేము అనుకోవడం ఏంటంటే కేంద్ర హోంశాఖ ఏదైతే ఉందో డెఫినెట్గా కేంద్ర హోంశాఖ ఒక నిర్ణయం తీసుకుంటుంది. ఒక చర్చ చర్చలు జరపాలా లేదంటే మావోయిస్టులను మట్టుబెట్టాలా అనేటువంటిది. బట్ ఉన్నటువంటి కాన్సన్ట్రేషన్ అనేటువంటిది మావోయిస్టుల మీదనో నక్సలైట్ల మీదనో కంటే కూడా ఇవాళ ప్రజలకు అభివృద్ధి అనేటువంటిది అవసరం. ప్రతి ఒక్క గిరిజన ఎవరైతే ప్రజలు ఉన్నారో, ఆదివాసీలు ఉన్నారో వాళ్ళందరికీ కూడా మిగిలినటువంటి ప్రజలందరికీ దక్కేటటువంటి ఫలితాలు అందించడం అనేటువంటిదే మా ప్రధానమైనటువంటి లక్ష్యం.
సో ఇంకోటి మీరు రీసెంట్గా చూసినా మనం పహల్గామ్ ఘటన యావత్ భారతదేశాన్ని కూడా ఒక్కసారి కుదిపేసిన కదా. సో దానిపైన రివెంజ్ కోసం ఆల్రెడీ ఇప్పటికే చాలా వరకు నిర్ణయాలు తీసుకుంటారు. సో ఇంకా ఇండియన్ ఆర్మీ నుంచి కావచ్చు వీళ్ళందరూ సో ఎప్పుడు వస్తుందా అని చెప్పి యావత్ భారతదేశం కూడా వెయిట్ చేస్తారు. సో దీనిపైన మీరు
అంటే డెఫినెట్గా ఏదైతే చెయ్యాలనో అది కేంద్ర ప్రభుత్వం చేస్తుంది. సో ఇది హోంశాఖకు సంబంధించినటువంటి అంశం, భారతదేశ రక్షణకు సంబంధించినటువంటి అంశం, నూట నలభై కోట్ల మంది భారతీయులకు సంబంధించినటువంటి అంశం. ఇవాళ కాశ్మీర్ అనేటువంటిది భారతదేశంలో భాగమైనప్పటికీ ఇవాళ పాకిస్తాన్ కాశ్మీర్ అనేటువంటి తన సొంతం అనేటువంటి విధంగా ఆక్రమించుకొని ఇవాళ దాదాపు డెబ్బై ఏడు సంవత్సరాల నుంచి ఒక రావణ కష్టంలాగా మండుతున్నటువంటి సమస్య ఇది. సో ఇట్లాంటి సమస్యను అర దాదాపుగా అరవై ఏళ్ల పైచిలుకు అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు కూడా దానికి ఒక సొల్యూషన్ తీసుకురాలేకపోయింది. కానీ భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మూడు వందల ఏడు ఆర్టికల్ని మూడు వందల డెబ్బై మూడు వందల డెబ్బై ఆర్టికల్ని రద్దు చేయటం కావచ్చు, కాశ్మీర్లో ప్రజలందరూ కూడా స్వేచ్ఛగా బయటికి రావటం కావచ్చు, వాళ్ళందరికీ కూడా ఉపాధి జరగటం కావచ్చు, ఇవన్నీ కూడా కార్యక్రమాలు జరిగినాయి. సో ఇవాళ మళ్ళీ టూరిజం అనేటువంటిది డెవలప్ అయ్యి అక్కడ అందరికీ ఉపాధి పెరుగుతున్నటువంటి క్రమంలో కాశ్మీర్ రెవెన్యూ కూడా చాలా మల్టిపుల్ అయినటువంటి తరుణంలో టూరిజం స్టార్ట్ అయ్యేటటువంటి డేస్ చూసుకొని ఇవాళ హిందువులను ఐడెంటిఫై చేసి చంపడం అనేటువంటిది ఇది ఇది అది నిజంగా కూడా చాలా అమానవీయమైనటువంటి చర్య. కాబట్టి డెఫినెట్గా అంటే ఈ సొల్యూషన్కి ఈ సమస్యకి ఈ సమస్యకి ఒక శాశ్వతమైనటువంటి పరిష్కారం అవసరం. ఆ శాశ్వతమైనటువంటి పరిష్కారం ఇచ్చే దిశగా కేంద్ర ప్రభుత్వం ఆలోచిస్తుందని మేము భావిస్తున్నాము. యుద్ధం అనేటువంటిది డైరెక్ట్గా అటాక్ చేస్తూ సైన్యంతో పోరాటం పోరాడుతూ చేస్తారా, లేదంటే వాళ్ళ ఆర్థిక మూలాలు, వాళ్ళకు ఉన్నటువంటి నీటి వసతులు, సో వాళ్ళకు ఉన్నటువంటి ఎక్స్టర్నల్ మిగిలినటువంటి దేశాలతో వాళ్ళకు ఉన్నటువంటి వ్యాపార వాణిజ్య సంబంధాలను కట్ చేయటము. భారతదేశం ఆల్రెడీ మనము ట్రేడ్ అంతా కూడా ఆపేసాం.
ఆపేసాం పాకిస్తాన్తో. సో ఇట్లాంటి డెసిషన్స్ తీసుకొని అది ఐఎంఎఫ్లో కావచ్చు, లేదంటే మనకు ఐక్యరాజ్య సమితిలో కావచ్చు, ప్రతి చోట కూడా మనము మన రిప్రజెంటేషన్ అనేటువంటిది ఇవాళ చూపించి ప్రపంచం ముందు కాశ్మీర్ని, కాశ్మీర్ భారతదేశాన్ని అని చెప్పి పాకిస్తాన్ తీవ్రవాదాన్ని పెంచి పోషిస్తుంది అనేటువంటిది ఎస్టాబ్లిష్ చేస్తూ ఈ సమస్యకు ఒక శాశ్వత పరిష్కారం తీసుకొస్తారని మేము భావిస్తాం.
ఇటు సింధు జలాలు మనం ఆపేసినాం. సో సింధు జలాలు సంబంధించి ఒకవేళ ఆ జలాలు కనుక కంటిన్యూ చేయకపోతే అందులో పారేది భారతీయుల రక్తమే అని చెప్పేసి పాకిస్తాన్ సంబంధించిన కొంతమంది నాయకులు చెప్తా ఉన్నారు. అంటే modi ని కూడా చంపేయాలి అని చెప్పి ఈ విధంగా వ్యాఖ్యలు కూడా చేశారు.
అంటే వాళ్ళు రక్తాన్ని రుచి మరిగినటువంటి తీవ్రవాదులను పెంచి పోషిస్తున్నటువంటి నాయకులు కదా, ఆ దేశం ఆ నాయకులు, వాళ్ళు అంతకంటే మంచిగా ఏం మాట్లాడగలుగుతారు? కానీ వాళ్ళ తరం వాళ్ళ తాతల తరం కాలేదు, వాళ్ళ తండ్రుల తరం కాలేదు, వాళ్ళ తరము కాలేదు, భవిష్యత్తులో వాళ్ళ పిల్లల తరం కూడా కాదు. భారతదేశంలో రక్తం ఏరులై పారిస్తాము అని అంటే భారతదేశం తలుచుకుంటే పాకిస్తాన్ నిమిషం పని కాదు, మనం చేయదలుచుకుంటాం. కాబట్టి ఈ కవ్వింపు చర్యలు అనేటువంటివి కూడా వాళ్ళకు వాళ్ళకు ఉన్నటువంటి అసమర్థత వల్ల వస్తున్నటువంటిది, ఆక్రోశంతో వస్తున్నటువంటివి. కాబట్టి వీటన్నిటికీ కూడా ఒక శాశ్వత పరిష్కారం త్వరలోనే వస్తుందని మేము భావిస్తాం.
సో ఫైనల్గా చెప్పాక కేంద్ర ప్రభుత్వం జనగణన జరిపి సో కులగణన చేస్తామని చెప్పి చెప్తాను. సో కాంగ్రెస్ పార్టీ ఏమో మా కాంగ్రెస్ పార్టీ ఒత్తిడి వల్లనే తీసుకొచ్చారు అని చెప్పి చెప్తా ఉన్నారు. ఇంకోవైపు రాష్ట్రంలో జరిగిన కులగణన సర్వే ఆధారంగా లైక్ దాన్ని ప్రామాణికంగా తీసుకొని దాన్ని తీసుకొని చేయాలి అని చెప్పేసి కూడా ఒత్తిడి చేస్తాం. సో మీరేమంటారు? కాంగ్రెస్ పార్టీ వల్ల
అంటే అసలు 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 రాష్ట్రంలో జరిగినటువంటి కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వం చేసినటువంటిది అది కులగణన కాదు, అది కుల సర్వే. కుల సర్వే చేశారు. ఎక్కడ కూడా వాళ్ళు ఇచ్చినటువంటి సర్క్యులర్స్లో కానీ వాళ్ళు ఇచ్చినటువంటి నోటిఫికేషన్స్లో కానీ ఎక్కడ కూడా కులగణన చేసినట్టుగా లేదు. ఒక కుల సర్వే చేసి ఇవాళ మేమేదో చేసినాము అని చెప్పి దాన్ని రోల్ మోడల్గా తీసుకోవాలని చెప్పడం అనేటువంటిది దాన్ని మేము యాక్సెప్ట్ చేస్తలేం.
అంటే ఇటు కాంగ్రెస్ పార్టీ లేదా అంటే రాష్ట్రంలో చేసిన రీసెంట్గా జరిగిన కులగణన సర్వే, సో దాన్ని ఆధారంగా లేకపోతే దానికి సంబంధించిన క్వశ్చన్స్ వన్ ఫిఫ్టీ క్వశ్చన్స్ ఏవైతే సో అవే విధంగా అదే ప్రామాణికంగా దేశవ్యాప్తంగా చేయాలి అని చెప్పేసి కూడా వాళ్ళు చెప్తారు.
అంటే ఎందుకు చేయాలా? మీరు చేసిందే అన్సైంటిఫిక్, మీరు చేసింది మీరు హండ్రెడ్ పర్సెంట్ ప్రజల దగ్గరికి మీరు వెళ్ళలేదు. ఆగ మేఘాల మీద ఏదో సర్వే చేసి దాంతో ఏదో రాజకీయంగా లబ్ధి పొందాలని చూస్తే మీ మిమ్మల్ని మేమెందుకు ఫాలో కావాలి? మీకంటే అద్భుతంగా మేము చేయగలుగుతాం కదా. అసలు మీరు చేసింది కులగణన కానే కానప్పుడు మేమెందుకు ఫాలో అవుతాం మిమ్మల్ని?
సో ఎట్టి పరిస్థితులు ఫాలో అయ్యే పరిస్థితి లేదు.
పరిస్థితి లేదు. మా ఆల్రెడీ మా నాయకులు కిషన్ రెడ్డి గారు డిక్లేర్ చేసినారు కదా.
Thank you madam. So విన్నారు కదా, ఇది రాణి రుద్రమ గారు చెప్తా ఉన్నారు. సో ఎటైతే దేశవ్యాప్తంగా కూడా సంబంధించి కులగణన ఏదైతే జరుగుతుందో జనగణనలో కులగణన ఏదైతే చేస్తారో సో అది ఎట్టి పరిస్థితుల్లో కాంగ్రెస్ పార్టీ చెప్పినట్టు కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ఫాలో అయ్యేదే లేదు అని చెప్పి తను బలంగా చెప్తాను. అండ్ అలాగే Karregutta ఏదైతే మావోయిస్టులు నక్సలైట్ ప్రభావిత ప్రాంతాలు ఏవైతే సో అక్కడ డెవలప్మెంట్ కావాలి కాబట్టి సో కంపల్సరీ వారికి వేరే అయితే అవసరం అని చెప్పేసి కూడా తను చెప్తా ఉన్న పరిస్థితి. కెమెరా పర్సన్ సాయితో Rana Pratap, reporting Vahini T V from Hyderabad.